తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ మహబూబాబాద్ urban నూతన కమిటీ సోమవారం ఐఎంఏ హాల్లో ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఈ ఎన్నికలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భిక్షం, జిల్లా కన్వీనర్ గుట్టయ్య, కో కన్వీనర్ శేఖర్ ఆధ్వర్యంలో జరగగా, నూతన కమిటీలో అధ్యక్షుడిగా రామకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులుగా కిరణ్ కుమార్, లక్ష్మణ్, వెంకన్న, ప్రధాన కార్యదర్శులుగా కరుణాకర్, కోశాధికారిగా రాజు ఎన్నికయ్యారు. సహాయ కార్యదర్శులుగా రామచంద్రు, రాజ్ కుమార్, శ్రీధర్, చక్రధర్, రమేష్, వెంకన్న ఎన్నిక కాగా, కమిటీ సభ్యులుగా సీతారాం, దేవేందర్, యాకూబ్, సీను, నవీన్, రంజిత్ మరియు మీడియా ఇన్ఛార్జిగా శ్రీనివాస్ ఎన్నికయ్యారు. ఎన్నిక అనంతరం హరితమిత్ర అవార్డు గ్రహీత వెంకన్న నూతన కమిటీ సభ్యులందరికీ మొక్కలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్లు శ్రీనివాస్, బాబురావు, గౌస్ పాషా, నాయకులు సుబ్రహ్మణ్యం, సత్యనారాయణ, ఉమ్మడి వరంగల్ జిల్లా ఫోటో జర్నలిస్టులు మురళి, వెంకటేశ్వర్లు, రఘు తదితరులు పాల్గొన్నారు.